యాచారం మండలం మాల్ గ్రామంలో భూతగాదాల్లో జోక్యం చేసుకున్న యాచారం సిఐ శంకర్. విధుల్లో ఉన్న జర్నలిస్టులపై యాచారం సిఐ దురుసుగా ప్రవర్తించారు. వీడియో ఎందుకు తీస్తున్నారు, మీకు ఇక్కడ ఏం పని అంటూ జులుం ప్రదర్శించారు. నా గురించి మీకు తెలియదనుకుంటా, ఒకసారి నా గురించి తెలుసుకోండి అంటూ వార్నింగ్ ఇచ్చారు. మీ అందరిపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తానంటూ బెదిరించే ప్రయత్నం చేశారు. వీళ్ళందరినీ ఇక్కడి నుంచి పంపియండి అంటూ అక్కడున్నటువంటి ఎస్ఐలకు అలాగే సిబ్బందికి హుకుం జారీ చేశారు. అక్కడున్నటువంటి ఓ ఎస్ఐ మాట్లాడుతూ ఇంతమంది గుంపుల్లాగా ఇక్కడ ఏం పని అంటూ మీడియా వాళ్ళపై దురుసుగా ప్రవర్తించారు. అక్కడున్నటువంటి జర్నలిస్టులు మాట్లాడుతూ వీడియో కవరేజ్ కోసం వృత్తిలో భాగంగా ఇక్కడికి వచ్చాము అని సమాధానం ఇచ్చినా వినకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అంటూ సీఐ జర్నలిస్టులకు వార్నింగ్ ఇచ్చారు. అంతేకాకుండా అక్కడున్నటువంటి జర్నలిస్టుల వీడియోను స్వయంగా సీఐ చిత్రీకరించారు. మా వీడియో ఎందుకు తీస్తున్నారు సార్ అని అడిగితే చెప్పినా కూడా వినకుండా చాలా దురుసుగా మాట్లాడి మీడియా ప్రతిష్టను దెబ్బతీసేలా ప్రవర్తించాడు. అక్కడున్నటువంటి జర్నలిస్టులంతా కలిసి ఇబ్రహీంపట్నం ఏసీపీని సంప్రదించగా ఏసీపీ మాట్లాడుతూ నేను సీఐని పిలిపించి మాట్లాడుతాను అంటూ సమాధానం ఇచ్చాడు.
ఎండ వేడవుతుందా? చాలా వేడవుతుంది.
చాలా దౌర్జన్యం కదా ఇది.
చాలా చాలా మేడం, చాలా టూ మచ్.
ఆ.
అయిపోయిందా?
అయిపోయింది కదా.